దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరిచినట్లయితే దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం ధ్యానం చేద్దాం.
తరువాత తోమాను చూచి,
తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి, నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
నీ వ్రేలు ఇటు చాచి, నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి, నా ప్రక్కలో ఉంచి, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
చాలు. చూడండి దేవుని ప్రజలారా, చదివిన లేఖనములో తోమా గారి గురించి యేసయ్య అంటున్న మాట మనం గమనిస్తున్నాం. ఈ సందర్భం ఏమిటంటే, ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడైన తరువాత ఆయన అనేక మందికి, వందల మందికి కనపడ్డాడు. మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు ఒక గృహములో ఉంటే తలుపు వేయబడి ఉన్నప్పటికీ ఆయన ఆత్మరూపి అయి వారి మధ్యలో నిలచి వారికి కనబడినప్పుడు అందరూ ఉంటారు, కానీ ఈ దిదుమ అనే తోమ మాత్రం ఉండడు. ఈ తోమ అక్కడ ఉండనందున యేసయ్యను అతను చూడలేకపోయాడు. తరువాత ఈ శిష్యులందరూ కూడా తోమాతో అంటారు, మేము యేసయ్యను చూశాము, ఆయన వచ్చి మా మధ్యలో నిలబడ్డాడు, మమ్మల్ని బలపరిచాడు, ఆయనతో మేము మాట్లాడామన్నప్పుడు ఆ తోమ అంటాడు, ఆయన గాయాలలో నా చెయ్యి పెడితేనే కానీ, ఆయన ప్రక్కలో నా చెయ్యి పెడితేనే కానీ నేను నమ్మను అంటాడు. నా దేవుని ప్రజలారా, ఇక్కడ చూడండి, అవిశ్వాసము ఎలాగ ప్రారంభమైందంటే తోమా జీవితంలో ఎప్పుడైతే దేవుడు వారిని దర్శిస్తున్నాడో ఆ సమయంలో తోమా అక్కడ లేడు. లేకపోగా దేవుని దర్శనాన్ని కోల్పోయాడు. ఇక ఆయనలో ఒక అపనమ్మకము, అవిశ్వాసము ప్రారంభమైంది. ఒక సందేహము ఏమనంటే, నిజంగా ఆయన దేవుడై ఉంటాడా? మీరు చూసినది బహుశా భూతమై ఉండవచ్చేమో, కాబట్టి నేను నమ్మాలంటే ఆయన చేతులలో నా వ్రేలు పెట్టాలి, ఆయన యొక్క ప్రక్కలో ఎక్కడైతే బల్లెము పొడవబడిందో ఆ ప్రక్కలో నా చెయ్యి పెడితేనే తప్ప నేను నమ్మను అంటాడు. ఆ సమయంలో ఎనిమిది దినముల తర్వాత ఎనిమిదవ దినమున యేసయ్య మరలా ఈ యొక్క శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు ఆ తోమా కూడా వారితో ఉంటాడు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనేను. హల్లెలూయా. చూడండి, ఏదైతే తోమా కోరాడో యేసయ్య దాన్ని గ్రహించి ఇతనిలో కొంచెం అవిశ్వాసం కనబడతా ఉంది అని, నీవు అవిశ్వాసివై ఉండకుండా విశ్వాసి ఉండు తోమా అని తన యొక్క చేతిలో గాయములలో వ్రేలు పెట్టడానికి, అలాగే ఈ యొక్క ప్రక్కలో చేయి పెట్టడానికి యేసయ్య అంగీకరిస్తాడు. నా దేవుని ప్రజలారా, ఈ యొక్క తోమా మూడు సంవత్సరాల పాటు యేసుక్రీస్తు ప్రభుల వారి బోధ వింటూ, వాక్యాన్ని వింటూ, ఆయనతో పాటు తిరిగి కూడా, అంత తిరిగినా కూడా యేసయ్య ఇతన్ని ఏమంటున్నాడు అంటే అవిశ్వాసి అంటున్నాడు. ఎందుకు ఈ యొక్క తోమాని దేవుడు అవిశ్వాసి అన్నాడు? దానికి గల కారణాలు ఏమిటి? ఒక వ్యక్తి ఎప్పుడు అవిశ్వాసిగా మార్చబడతాడు అని మనము కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. తోమా లాగానే చాలామంది ఏళ్ల తరబడి దేవుని సన్నిధికి వస్తూనే ఉంటారు. యేసయ్య అంటే నమ్మకమే ఉంటుంది, దేవుని మందిరంలో కనబడుతూనే ఉంటారు, ఆయనను వెంబడిస్తూనే ఉంటారు. అయితే ఎక్కడో ఒక చోట వారి జీవితంలో అవిశ్వాసము పనిచేస్తూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట తెలియని సందేహము ప్రారంభించబడుతుంది. దానిని బట్టి, ఆ సందేహాన్ని బట్టి విశ్వాసులైన వారు అవిశ్వాసులుగా మార్చబడతారు. తోమా లాంటి వారే, దేవునితో కూడా నడిచిన వారే, ఆయన అద్భుత కార్యాలు, సూచక క్రియలు, వింతలు, మహత్కార్యాలు ప్రతినిత్యము చూస్తున్న వారే, ఆయన అనునిత్యము ఆనుకొని జీవిస్తున్న వారే, ఆయన వెన్నంటి ఉన్నవారే. అయితే ఏదో ఒక సమయంలో ఏదో ఒక శ్రమను బట్టి వారి జీవితంలో ఒక సందేహము ప్రారంభించబడుతుంది. ఆ సందేహము ద్వారా వారు అవిశ్వాసులుగా మార్చబడతారు. అయితే ఈ దినాన సందేహాలు కలగడానికి గల ముఖ్య కారణాలు, మూల కారణాలు ఏమిటి అని మనము గమనించినట్లయితే, మొట్టమొదటగా సందేహము ఎలా వస్తుంది అంటే, సాతానుడు ఒక వ్యక్తి జీవితంలో సందేహాన్ని ప్రారంభిస్తాడు. సాతాను ఒక వ్యక్తి జీవితంలో సందేహాన్ని పుట్టిస్తాడు. ఈ సందేహము మొట్టమొదటగా మనం చూస్తే, ఆదిలో ఈ యొక్క ఏదెను వనంలో హవ్వ జీవితంలో, హవ్వ మనసులో సాతానుడు ఒక సందేహాన్ని ప్రారంభించాడు. ఈ సాతానుడు కలగజేసిన సందేహాన్ని బట్టి హవ్వ ఎంతగానో మోసగించబడింది. ఏమని సందేహం ఇచ్చాడంటే, అవునా ఇది నిజమా అని ఒక్క మాట మాత్రం మాట్లాడాడు సాతాను. ఇది నిజమా అని అంటున్నాడు అంతే. అదినాలలో ఆదాము హవ్వలు ఏదేను వనములో ఉన్నప్పుడు, ఈ యొక్క దేవుని పిల్లలుగా వీరు పరిగణించబడుతున్నప్పుడు, సాతాను మధ్యలో మూడవ వ్యక్తిగా ఆ యొక్క వనములో ఉన్నది. వీరిని ఆ తోటను కావలి కాయడానికి, ఆ తోటను సేద్యపరచడానికి దేవుడు ఉంచాడు. అయితే తమ పనిని మరచిన హవ్వ దగ్గరికి ఈ యొక్క సాతాను వచ్చి, అమ్మా నిన్ను ఎవరన్నా ఫలములు ఏమన్నా తినొద్దని చెప్పారంటే, అవును నా దేవుడు చెప్పాడు, చుట్టూ ఉన్న మొత్తం అన్ని చెట్ల ఫలాలు తినమన్నాడు, కానీ అదో మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలము మాత్రము తినవద్దు అన్నాడు. అన్నప్పుడు సాతాను సంధిస్తున్న ప్రశ్న చూడండి, ఆది కాండము మూడవ అధ్యాయము మొదటి వచనాలు చూడండి.
దేవుడైన యెహోవా
ఆది కాండం మూడవ అధ్యాయం మొదటి వచనం. దేవుడైన యెహోవా
చేసిన సమస్త భూ జంతువులలో ఈ సర్పము యుక్తిగలదై ఉండెను.
ఆ సర్పము యుక్తి గలదై ఉండెను, అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను నీ మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. చాలు. చూడండి, ఒకటే మాట ఆ స్త్రీతో అంటున్నది, ఇది నిజమా? వెంటనే హవ్వ యొక్క మనసులో ఏదో ఒక ఆందోళన ప్రారంభించబడింది. ఎందుకు ఈ సాతాను ఇలాగంటున్నారు? ఈ సాతాను ఇది నిజమా అని అనడానికి గల కారణం ఏమిటి? దేవుడైతే మమ్మల్ని ఆ ఫలమును తినవద్దని చెప్పినాడు, మధ్యలో ఉండేది. కానీ ఈ సాతాను అంటున్నది అది అబద్ధము, దేవుడు మీకు చెప్తున్నది. ఎప్పుడైతే మీరు ఆ పండును తింటారో మీకు మనోనేత్రములు తెరవబడతాయి, మీరు మంచి చెడులు గ్రహించే శక్తి మీకు దయచేయబడుతుంది, జ్ఞానము దయచేయబడుతుంది, మీరు దేవతల వలె ఉంటారు అన్నప్పుడు ఈ యొక్క సాతాను మాటకు హవ్వ లోబడింది, కానీ దేవుని మాటకు లోబడలేకపోయింది. ఒక చిన్న సందేహము ఆజ్ఞను అతిక్రమించడానికి ఇది ఒక ఎంతగానో పనిచేసింది. నా దేవుని ప్రజలారా, ఒక సందేహమే మన జీవితంలో విశ్వాసము యొక్క జీవితం నుండి అవిశ్వాసిగా మార్చబడడానికి ప్రారంభమవుతుంది. ఎక్కడ కూడా సందేహం మన జీవితంలో రాకూడదు. విశ్వాస జీవితంలో మనకు బైబిల్ గ్రంథం ఉంది, మనం ఎలాగ నడవాలో బైబిల్ గ్రంథం మనల్ని సూచిస్తుంది, మనల్ని హెచ్చరిస్తుంది. సంఘం ఉంది, సంఘ సేవకులు ఉన్నారు. ఏది తప్పు, ఏది మంచిది, ఏది పరిశుద్ధత, ఏది పాపం అనేది మనకును గైడ్ చేసేవారు ఉన్నారు. దేవుడు, వాక్యము, దైవ సేవకులు. అయితే మధ్యలో వచ్చిన మూడవ వ్యక్తి ఈ యొక్క హవ్వను మోసగిస్తున్నారు ఒక చిన్న మాటతో. ఇది నిజమా? ఇది హవ్వ జీవితంలో చాలా ప్రభావితం చేసింది. చూడండి, దేవునికి వ్యతిరేకంగా పాపము చేయనంతగా ఒక మాట మనిషి జీవితంలో పనిచేసిందంట. నా దేవుని ప్రజలారా, నీ విశ్వాస జీవితంలో నువ్వు బాగా ఉన్న సమయంలో ఒక చిన్న మాట ద్వారా మనల్ని కలవరపెడుతూ ఉంటుంది సాతాను. మన కలిగే శ్రమలను బట్టి, శోధనలను బట్టి మన దేవుడు మనతో ఉన్నాడా లేదా, నీ దేవుడు ఇంకా నీతో ఉంటే ఎందుకు నీకు ఇంత శ్రమలు శోధనలు ఉంటాయి, నీ దేవుడు నీ చెయ్యి విడిచాడేమో, నీ దేవుడు ఎప్పుడో నీ చెయ్యి విడిచిపెట్టాడు, ఒకసారి ఆలోచించుకొని సాతాను నీ చెవులో ఊదుతుంటుంది. అప్పుడప్పుడు అనేక మనసులో ప్రశ్నలు రేకెత్తించబడినప్పుడు నీవు సాతానుకు లోబడకూడదు. విశ్వాసములో కదలని వారముగా ఉండాలి. హల్లెలూయా. సందేహాలు మన జీవితంలో రాకూడదు. సందేహాలు కలిగించేవాడు సాతాను. అయితే ఆ దినాలలో ఈ యొక్క సాతాను చేసే పని ఏమిటంటే, మన జీవితాలలో దేవుని గురించి కానీ, వాస్తవాల గురించి కానీ, మనుషుల గురించి కానీ వాడు తప్పుడుగా చెబుతూ వాడు మనలను తప్పుడు మార్గంలో నడిపించేదే సాతాను యొక్క పని. మంచిగా ఉన్న వారి మీదనే దాడి చేయడం సాతాను యొక్క పని. అయితే మనుషులను సందేహాలను రేకెత్తిస్తూ వారిని ఎంతగానో ఇబ్బంది పెట్టాలని సాతాను ప్రయత్నిస్తున్నప్పుడు మనము సాతాను యొక్క తంత్రములను ఎరుగని వారము కాదు అని లేఖనం సెలవిస్తుంది. ఆ దినాన ఒకవేళ హవ్వ సాతాను తంత్రములను ఎరిగినది అయిందంటే ఈ దినాన పాపము ఈ యొక్క భూలోకంలో ప్రవేశించేది కాదు. ఒక చిన్న మాట, ఒక చిన్న సందేహము మానవ జాతికి పాపము తీసుకొని వచ్చింది. నా దేవుని ప్రజలారా, ఈ యొక్క జీవితం అనేది చాలా ప్రశస్తమైనది. మన జీవితంలో మనం వేసే ప్రతి అడుగు కూడా ఆలోచించి ఆచితూచి అడుగు వేయాలి. సందేహాలు మన మనలో వచ్చినప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. దాన్ని ఆలోచన చేయాలా, ప్రార్థన చేయాలి, పది మంది సలహాలు తీసుకోవాలి. తర్వాతనే మనము మన జీవితంలో ముందుకు అడుగు వేయాలి. తొందరపాటు అడుగు వేస్తే అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. హవ్వ చేసిన పాపమును బట్టి ఈ దినాన మానవ సంతతికి అంతా కూడా పాపము పరిపక్వమై ఈ దినాన సంక్రమించినట్లుగా మనం చూస్తాం. నా దేవుని ప్రజలారా, మనము చేసే తప్పుడు నిర్ణయాలను బట్టి, మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలను బట్టే మన యొక్క జీవితంలో మన బాధలకు మనం కారణమైపోతాం. అందరూ అనుకుంటారు, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఇంకా దేవుడు నన్ను కరుణించలేదంటే, ఎక్కడో ఒక జీ ఒక సమయంలో నీ జీవితంలో, నీ యొక్క ముందు జీవితంలో ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నావు. ఎవరి మాటను విని నీ భక్తి జీవితంలో నుండి నువ్వు వైదొలిగావు. సాతాను నీ చెవులో ఊదుతున్న వాటిని విని నువ్వు ఎంతగానో పడిపోయావు. అయితే నా దేవుని ప్రజలారా, నీకు దేవునికి మధ్యలో సాతాను రాకోకుండా మనం మనల్ని కాపాడుకోవాలి. హల్లెలూయా. సాతాను వచ్చి ఏమి చేయడు. ఒక సందేహాన్ని మన జీవితాల్లో వాడు విత్తిపోతాడు. ఈ సందేహము ద్వారా మనము ఏది నిర్ణయం తీసుకోవాలో తెలియక కొట్టుమిట్టాడి చివరికి పాపములో పడిపోతాం. సందేహాలు వద్దు. దేవునితో మనకున్న సంబంధము మధ్యలో మూడవ వ్యక్తి ఎవరు రాకూడదు. దేవునికి నీకు మధ్యలో ఉన్న సంబంధంలో సాతాను ఎంటర్ అయితే మన జీవితం ఎన్నో అనర్థాలకు గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. నా దేవుని ప్రజలారా, ఒక మనిషికి ఒక మనిషి మధ్యలో మంచి అభిప్రాయం, మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడు మధ్యలో ఒక వ్యక్తి దూరుతాడు. అతడు ఏం చేస్తాడంటే మిగతా వారికి వారికి సమాధానం లేకుండా చేస్తారు. లోకంలో జరిగే కార్యాలేవి. ఒకవేళ ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మీద చెడు అభిప్రాయం కలిగింది, వారికి వారికి సమాధానం లేదు, ఏదన్నా గలాటాలు సమస్యలు జరిగి ఉంటాయి. అయితే ఈ వ్యక్తికి ఎవరైతే శత్రువులు ఉన్నారో, కాని వారు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఇక పుల్లలు పెట్టడం ప్రారంభిస్తారు.
అప్పుడు ఏం జరుగుతుందంటే వీరికి వీరికున్న మధ్యలో సంబంధం విడగొట్టాలని సాతాను పనిచేస్తుంటాడు. కాబట్టి అలాంటి వారిని చాలా జాగ్రత్తగా ఒక కన్ను వేసి కనిపెడుతూ ఉండాలి. ఒక వ్యక్తి ఒకరి గురించి ఏదన్నా తప్పుడుగా చెప్తున్నాడంటే జ్ఞానము కలిగించి ఆలోచన చేయాలి. ఈ వ్యక్తి ఎందుకు ఇలాగ తప్పుడుగా చెప్తున్నాడు, ఎందుకు ఈ సమయంలో ఇలాగ తప్పుగా చెప్తున్నాడు, ఎందుకు అతని గురించి నా దగ్గర వచ్చి ఇంతగా గోడు వెళ్ళబోసుకుంటున్నాడని జ్ఞానము కలిగిన వారమై, వివేచన కలిగిన వారమై మన ఆత్మీయ జీవితానికి ఇది ఎక్కడో ఒకసారి దెబ్బ కొడుతుంది, విశ్వాసంలో పడిపోయే పరిస్థితి వస్తుంది అని జాగ్రత్త పడే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. అన్ని మాటలు వినకూడదు. సాతాను ఏవేవో చెవులలో ఊదే ఏ మాటలైనా కానీ వినకూడదు. నీ భక్తిలో నువ్వు ముందుకెళ్తూ ఉండాలి. అప్పుడప్పుడు చెవులో పడుతున్న మాటలు విని వదిలేస్తూ ఉండాలి. నా దేవుని ప్రజలారా, ఒక చిన్న మాట, ఇది నిజమా అనే మాట సందేహముతో ప్రారంభించబడి ఎంతగానో వారు ఆ ఏదేను తోటలోనే తోలివేయబడి చివరికి ఏమైపోయారంటే వారు దేశదిమ్మరులైపోయారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన నీ జీవితంలో కూడా విశ్వాస జీవితంలో సందేహం రాకూడదు. సందేహాన్ని కలిగజేసేవాడు మొట్టమొదటగా సాతానుడు. వానికి లోబడినావా నీ జీవితాన్ని వాడు నరకానికి ఈడ్చుకొని పోతాడు. రెండవదిగా మనము చూసినట్లయితే సందేహము కలగడానికి మరొక కారణము శ్రమలు. శ్రమలు వచ్చినప్పుడు, ఈ శ్రమలు కలిగే సమయంలో మనిషి యొక్క జీవితంలో సందేహాలు రేకెడుతూ ఉంటాయి. సందేహాలు రేకెత్తినప్పుడు దేవుని మీద సైతము మనం నిందలు మోపేవారంగా మార్చబడతాం. ఆ దినాలలో ఈ యొక్క ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు వారు అరణ్యములో నడుస్తున్నారు. ఈ యొక్క కనాను దేశానికి ప్రయాణమైపోయారు. మధ్యలో నీరు లేని పరిస్థితి, మధ్యలో కొన్నిసార్లు ఆహారం కొరకు వారు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. మధ్యలో నడిచిట ప్రయాణం వల్ల అలసట పొందిన సమయంలో శ్రమల చేత కొట్టబడుతున్నప్పుడు దైవ సేవకుల మీద, దేవుని మీద సనుగుతూ గొనుగుతున్నారు. అలాంటి వారు ఏమైపోయారంటే మధ్యలో రాలిపోయారంట, పిట్టలు రాలిపోయినట్టు. భూమి నేల నెరవిడిచి వారు ఎంతగానో నేలలోనికి వెళ్ళిపోయి నశించిపోయారంట. నా దేవుని ప్రజలారా, శ్రమలు వచ్చినప్పుడు సందేహము మన జీవితంలో రాకూడదు. చూడండి, ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదివినట్లయితే, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద
ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను.
తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి.
వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో నిరీక్షాలు. చూడండి, ఇక్కడ కనబడుతున్న సన్నివేశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక చిన్న దోణి తీసుకొని ఒక ప్రదేశానికి ప్రయాణమై వెళ్తున్నారు నీళ్ళలో.
ఆయనతో పాటు కొన్ని దోణెలు కూడా వచ్చాయంట. అయితే ఆ దోణి ప్రయాణమై వెళ్తున్న సమయంలో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అక్కడ భయంకరమైన పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినప్పుడు ఆ నీళ్ళన్నీ దోణిలోనికి వచ్చి మునిగిపోసాగిందంట. దోణె దోణి అంతా నీళ్లతో నింపబడుతున్నది. వీరు నీళ్లను బయటికి దొబ్బుతూ ఉంటే, బయటికి తోడుతూ ఉన్నా కానీ మరలా నీళ్లు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో యేసయ్య ఏం చేస్తున్నాడంటే దోణి యొక్క అమరములో నిద్రపోతున్నాడంట. అంటే దోణి యొక్క క్రింది భాగములో ఆయన నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న సమయంలో శిష్యులు ఎంతో కంగారు కలిగి భయము కలిగి వెళ్ళి వారు అంటున్నారు, ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అన్నారంట. చూడండి దేవుని ప్రజలారా, కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా అలలు చేత కొట్టబడుతున్న సమయంలో, శ్రమలు అనే అలల చేత కొట్టబడుతున్న సమయములో, ఆర్థిక సమస్యలు అనే అలల చేత కొట్టబడుచున్న సమయములో, శాంతి సమాధానము లేని అలలనే కొట్టబడుచున్న సమయములో, ఇలాంటి సమయములో మనం ఏం చేస్తామంటే దేవుని మీద నింద మోపుతూ ఉంటాం. దేవుడే నాతో ఉంటే ఎందుకు ఈ శ్రమలు వస్తాయి? దేవుడే నాతో ఉంటే నా దోణి మీద ఎందుకు అలలు లేచి నా దోణి మునిగిపోతుంది నీళ్ళ చేత అని అనేక సార్లు మనకు కూడా సందేహం వస్తుంది. అయితే నా దేవుని ప్రజలారా, యేసయ్య ఏం చేశాడంటే వెంటనే లేచి మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారని వారితో చెప్పాడంట. ఆయన గాలిని తుఫానుని గద్దించినప్పుడు ఆ యొక్క సముద్రం అంతా కూడా నిమ్మలమైపోయిందంట. మనం గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, మన జీవితం అనే దోణిలో యేసయ్య అయితే ఉన్నాడు. ఉన్నప్పుడు శ్రమలు శోధనలు కలుగుతాయి. అక్కడ ఒక మాట పైన ఉంటాయి, ఏమని ఉంటుందంటే ఆయనతో పాటు మరికొన్ని దోణెలు వచ్చాయంట. అయితే ఆయన ఉన్న దోణిలో మాత్రమే తుఫాను శ్రమలు అలలు కొట్టబడ్డాయంట, అలలు నీళ్లు కొట్టబడ్డాయంట. అంటే లోకంలో ఉన్నవారు బాగున్నారు, లోకంలో ఉన్నవారు సంతోషంగా సమాధానంగా సమృద్ధిగా ఉన్నారు. యేసయ్యను నమ్ముకున్న నాకే ఎందుకు ఈ శ్రమలు, యేసయ్యను నమ్ముకున్న నాకే ఎందుకు ఈ నిందలు, యేసయ్యను నమ్ముకున్న నాకే ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, యేసయ్యను నమ్ముకున్న నాకే ఎందుకు ఈ శత్రు పోరాటము అని చాలా మంది ఎంతగానో బాధపడుతుంటారు. అయితే ఆయన ఉన్నప్పుడు మనం భయపడకూడదు. ఆయన ఉన్న దోణిలోనే శ్రమలు వచ్చాయంట ఆ దినాలో. ఈ దినాన నీ జీవితంలో కూడా యేసయ్య ఉన్నాడంటే నీకు ఎక్కువ శ్రమలు ఉంటాయి. హల్లెలూయా. భయపడకూడదు. నీ జీవితంలో ఆయన ఉన్నాడు కాబట్టే శ్రమలు వస్తున్నాయి. అయితే ఆ శ్రమలు నిన్నేమి చెయ్యవు. హల్లెలూయా. ఆ అలలు నిన్ను ముంచెత్తవు. నీవు జలములలో పడి నడుచున్నప్పుడు అలలు నీ మీద పొర్లిపాలవు. అగ్నిలో పడి నడుచున్నప్పుడు అగ్ని నిన్ను కాల్చజాలదు. హల్లెలూయా. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభుల వారు నీ దోణలో ఉన్నప్పుడు ఏ అపాయము నీ చెంతకు రాదు. ఆమేన్. చూడండి దేవుని ప్రజలారా, అప్పుడు ఆయన అంటున్నాడు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారని వారితో చెప్తున్నాడు. ఎందుకు అంటున్నాడంటే ఈయనతో పాటు తిరుగుతున్న వారే యేసయ్య ఉన్నాడు అనే నమ్మకం కూడా లేదు. వారు ఏం చూస్తున్నారంటే కేవలము శ్రమలు, అలలు చూస్తున్నారు, భయంకరమైన గాలి బీభత్సాన్ని చూస్తున్నారు, చీకటిని చూస్తున్నారు. అలాంటి సమయంలో వారికి ఏమి కనపడుతుందంటే ఇక మేము నశించిపోతామేమో అనే భయం కనపడుతుంది. మన జీవితాల్లో కూడా చాలా మందికి ఇలాంటి సమయంలో ఏం జరుగుతుందంటే భయమే కలుగుతూ ఉంటుంది. ఇక ఈ శ్రమలు పోవేమో, నా జీవితం నశించిపోతుందేమో, ఇక నేను బయటపడే అవకాశం లేదు. ఒకవేళ రోడ్డు అయితే వారు దిగి పరిగెత్తే అవకాశం ఉంటుందేమో, కానీ అది సముద్రము, నీళ్ళే పడవలోకి దోణిలోకి వస్తే వారెక్కడికి పోవాలి? ఇలాంటి పరిస్థితి చాలామంది జీవితాల్లో ఉంటుంది. అయితే ఆ పడుకొని ఉన్న యేసయ్య లేవగానే ఆ యొక్క అల్లలు సముద్రమంతా నిమ్మలమైపోయిందంట. హల్లెలూయా. అయితే నీ జీవితంలో సందేహం రాకూడదు. ఆయన అంటున్నాడు, మీరు ఇంకనూ నమ్మిక ఉంచలేదా? ఇక నా శక్తిని, నా ప్రభావాన్ని మీరు చూసి ఏంటి లాభము? ఇన్ని సంవత్సరాలు నీ జీవితంలో చేసిన కార్యములను, అద్భుత కార్యములను, ఆర్థిక సమస్యలు ఎలాగో తొలగించానో, వ్యాధులను ఎలాగ గద్దించానో, వీటన్నిటిని చూసి కూడా ఇంకా మీరు భయపడుతున్నారా? మీరు ఇంకా నమ్మకం లేదా? ఎట్లా మీరు సందేహపడ్డారు? మేము నశించిపోతున్నామని చింత లేదని నన్ను అంటున్నారని యేసయ్య వారిని గద్దించారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, రెండవదిగా ఏం జరుగుతుందంటే శ్రమలు మన జీవితంలో వచ్చినప్పుడు సందేహం వస్తుంది. అయితే విశ్వాసములో మనము కదలని వారంగా నిలబడాలి. హల్లెలూయా. ఆయన ఎక్కడికి పోలేదు, మన జీవితంలో మన దోణిలోనే ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు ఆయన లేచి ఆ గాలి తుఫానులను నిమ్మలపరుస్తాడు. హల్లెలూయా. ఆ గాలిని ఆయన గద్దించినప్పుడు మొత్తం నిశ్శబ్దమైపోయి ప్రశాంతమైన వాతావరణం, నలుదిశల నెమ్మది దేవుడు మనకు దయచేస్తాడు. అయితే సందేహం ఉండకూడదు. మూడవదిగా మనం చూస్తే సందేహము కలగడానికి మరొక కారణము అల్ప విశ్వాసం. విశ్వాసం గురించి నేను చెప్తున్నాను. విశ్వాసంలో పడిపోయే స్థాయి ఎలాగొస్తుంది, అల్ప విశ్వాసము, అవిశ్వాసం ఎలాగొస్తుంది అనే విషయాలు చెప్తున్నాను. మూడవదిగా ఒక విశ్వాసి యొక్క జీవితంలో సందేహం ఎలాగొస్తుందంటే అల్ప విశ్వాసాన్ని బట్టి సందేహం వస్తుంది. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తన శిష్యులను త్వర త్వరగా మీరు వెళ్ళి ఆ యొక్క అద్దరికి చేరిపోండి, అటువైపున నిలబడుకోండి, పోయి వెళ్ళి నేను కొద్దిసేపు ప్రార్థనలో ఉండి తర్వాత నేను వస్తానని ఆయన కొండ ఎక్కి ప్రార్థన చేస్తున్నారు. వీరైతే వెళ్ళారు, ఆ దోణిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే మంచి చీకటి వేళ, తెల్లవారుజామున భయంకరమైన గాలి కొట్టిందంట ఆ యొక్క దోణి మీదకి. గాలి కొట్టినప్పుడు ఈ పరిస్థితి కూడా ఎలాంటిదంటే మునిగిపోయే పరిస్థితి. గాలి కొడుతున్న సమయంలో ఆ దోణి చిన్నది కాబట్టి ఊగుతా ఉంది. వీరు ఎప్పుడు ఆ దోణిలో నుండి పడిపోయి మునిగిపోతారో తెలియదు, తమ ప్రాణాలు ఎప్పుడు కోల్పోతాయో తెలియని పరిస్థితిలో భయము చేత బిక్కు బిక్కు అని అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని వీరు ప్రయాణాన్ని సాగిస్తున్న సమయంలో యేసయ్యకు ఎవరు కూడా ఫోన్ చేసి చెప్పలేదు, యేసయ్య మేము ఇక్కడ మునిగిపోతున్నాం, కెప్టెన్ మేము మునిగిపోతున్నాం, వచ్చి మమ్మల్ని రక్షించని చెప్పలే. నీ జీవితంలో కూడా మునిగిపోయే శ్రమలు వస్తున్నప్పుడు ఆయన నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని మర్చిపోకూడదు. హల్లెలూయా.
ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. మన శ్రమల నిమిత్తము, మన యొక్క కష్టముల నిమిత్తము యేసయ్య కూడా కొండలో కొండ మీదకి ఎక్కి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయనకి ఎవ్వరు కూడా సమాచారం ఇవ్వలేదు. అయితే దూరములో వారు ఇక కొద్దిసేపు ఉంటే ఆ దరి దరి దగ్గరకు వచ్చేస్తారు. అలాంటి సమయంలో యేసయ్య వారి యొక్క పరిస్థితిని గ్రహించి ఆయన తెలుసుకొని వెంటనే ఆ చీకటి సమయంలో ఆయనకు ఆ దోణిలు దొరకడం ఎంత చాలా సమయం పడుతుంది మరలా పోవాలంటే వారి దగ్గరికి. ఈయన ఏం చేస్తాడంటే, యేసయ్య సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆ దోణి ఏవి కూడా వాడుకోకుండా, ఏ స్టీమర్లు, పడవలు, బోటులు వాడుకోకుండా, ఎలాంటి బ్రిడ్జిలు వేసుకోకుండా, ఎలాంటి రాళ్ళు వేసుకోకుండా ఈయన ఏం చేశాడంటే ఆ యొక్క సముద్రం మీద, ఆ నీళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన దేవుడు మన శ్రమలో ఉన్నప్పుడు ఆయన చూస్తూ ఊరుకుండేవాడు కాదు. మన దగ్గరికి ఆయన వచ్చే సమయంలో ఆయన ఏది కూడా వాడాడు. ఆయన నీటి మీద నడుచుకుంటూ వచ్చేటప్పుడు వీరికి ఒక సందేహం వచ్చింది, శిష్యులకు ఒక సందేహం వచ్చింది. మొదటగానే భయంకరమైన గాలివానల చేత కొట్టబడుచున్నారు, ఇక మునిగిపోయే పరిస్థితి, ఇంకా భయపడి గడగడ వణుకుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఇంకొక దృశ్యం వారికి కనపడుతుంది. అదేమిటంటే, ఒక తెల్లని వస్త్రములు నిలుటం చేసుకొని ఒక మహిమ కలిగిన వ్యక్తి దగదగ మెరుస్తూ ఆ వారికి ఎదురుగా నడుస్తూ వచ్చారు. బహుశా అది ఒక పడవలో దోణిలో అయితే కన్నా వారు ఏమాత్రం కూడా భయపడేవారు కాదు. అయితే ఈయన నడుచుకుంటూ వస్తున్నాడంటే, జలముల పైన నడుచుకుంటూ వస్తున్నాడంటే వారికి ఎవరికైనా వచ్చే అనుమానం ఏమిటంటే, ఇది భూతమో దయ్యమో అనుకుంటారు. ఏదో దయ్యము భూతము మా దగ్గరికి వస్తుంది, బహుశా ఈ భూతము ద్వారానే మాకు ఈ యొక్క గాలి రేపబడింది, మమ్మలను ఎలాగైనా అది మృంగివేయాలని ఇలాగ జరుగుతుందని అనుకుంటూ వారు భయపడుతూ కేకలు వేస్తున్నారు. దయ్యము భూతము దయ్యము భూతము అని కేకలు వేస్తున్నప్పుడు ఈ మహిమ కలిగిన దేవుడు, నీటి మీద నడుస్తున్న దేవుడు అంటున్నాడు, శిష్యులారా భయపడకుడి, ధైర్యముగా ఉండుడి, నేను నేనే.
నే
హల్లెలూయా. ఎవరయ్యా నువ్వు? ఉన్నవాడను, అనువాడను, నేనే, భయపడకుడు అన్నప్పుడు తొందరపాటు కలిగిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన అంటున్నాడు, అయ్యా నువ్వే అయితే నేను నీటి మీద నడుచున్నట్లుగా ఆజ్ఞాపించు, నేను నీ దగ్గరికి వస్తాను అన్నప్పుడు రా పేతురు అన్నాడు. పేతురు అత్యుత్సాహముతో దిగి నీళ్ళలో అడుగు పెట్టాడు. యేసయ్యను చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. అయితే కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఇతనికి ఏమి ఆలోచన వచ్చిందంటే మనసులో ఒక సందేహం వచ్చింది. ఇంత గాలివానకి మన పడవే అల్లకల్లోలమైపోయిందే, నేను ఏ పడవ లేదు, ఏ దోణి లేకోకుండా నేను నేను నడుచుకుంటా పోతున్నానే, నేను ఒకవేళ మునిగిపోతే నా పరిస్థితి ఏమిటి, యేసయ్య నాకు దూరంగా ఉన్నాడు కదా, నేను మునిగిపోతానేమో అనే ఒక భయము కలిగింది, సందేహం వచ్చింది. ఎప్పుడైతే సందేహం వచ్చిందో పేతురు యొక్క మనసులో ఇక అటు ఇటు చూడడం ప్రారంభించాడు. అటు ఇటు చూస్తే ఏముంది? ఈ యొక్క గాలి, వాన, తుఫాను, ఇక భయంకరమైన గాలి శబ్దం వస్తున్నది. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మంచి విశ్వాసముతో అడుగుపెట్టిన ప్రారంభించిన ఇతను కొద్ది దూరం వెళ్ళగానే ఆ శ్రమలను చూసి, ఆ గాలిని చూసి ఇక తన జీవితంలో కొంచెం ఏదో ఆ సందేహం వచ్చింది, భయపడుతున్నాడు. భయపడగానే వెంటనే అతడు ఏం చేస్తాడంటే మునిగిపోసాగాడు. హల్లెలూయా. చూడండి, మునిగిపోసాగాడంట. ఒక చిన్న సందేహమును బట్టి పేతురు తన యొక్క విశ్వాస జీవితంలో అతడు కిందికి దిగజారిపోయాడు. లోప లోపలికి అతను మునిగిపోయే సమయంలో ఆయన అంటున్న మాట చూడండి, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం మనం చూసినట్లయితే,
వెంటనే యేసు
మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై ఒకటి, వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
హల్లెలూయా. చూడండి, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివి? సందేహపడిన వాడు అల్ప విశ్వాసిగా మార్చబడతాడు. దేవుని మీద నమ్మకం లేనివాడు, మన ఎదుటనున్న దేవుని చూస్తున్నా కూడా శ్రమలను చూసి కొట్టుమిట్టాడుతూ భయపడుతున్న వాడు అల్ప విశ్వాసితో సమానం. నీకు ఎన్ని శ్రమలైనా ఉండని ఆయన అంటాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా భయపడకండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించాను. హల్లెలూయా. లోకాన్ని జయించిన జయశాలి మన దగ్గర ఉన్నప్పుడు మనము లోకానికి భయపడవలసిన పరిస్థితి ఏమిటి? ఆయన అంటాడు, ఈ భూమి దానిలో ఉన్న సమస్తము నావే, నేను అనుకుంటే ఏమైనా చేయగలను. నీకు ఆర్థిక సమస్య ఉందా? నీకు ఏమి కావాలన్నా నేను నీకు దయచేస్తాను. ఆరోగ్యం కావాలా? ఆరోగ్యం ఇస్తాను. సంపద కావాలా? సంపదను ఇస్తాను. ఏది కావాలన్నా సరైన సమయంలో నీకు ఇస్తాను. అయితే ఈ యొక్క శ్రమలను చూసి నువ్వు అల్పవిశ్వాసిగా మార్చబడకు. నా మీద ఉన్న నమ్మకాన్ని సందేహపడకోకుండా నువ్వు ఎప్పుడైతే ముందుకు సాగుతావో నిన్ను నేను చేయి బట్టి లేపుతాను. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, దేవుని విషయాల్లో పరిశుద్ధమైన జీవితంలో ఎటువంటి పరిస్థితులైనా కానీ, మనం ఎక్కడ ఉన్నా కానీ ఏ మాత్రము కూడా అనుమానానికి మనం లోను కాకూడదు. ఎలాంటి శ్రమలైనా మరణము సంభవించినా కూడా దేవుని మీద సందేహం మనకు రాకూడదు. దేవుని చిత్తము లేనిది ఏది జరగదు. ఆయన చిత్తము లేనిది ఒక ఈనె పుల్లైనా పక్కకు జరగదంట. అలాంటి సమయంలో మన జీవితంలో ఏదో జరుగుతుందంటే అది దేవుని చిత్తం. ఆ దినాలలో దావీదు అంటాడు, దావీదుని షిమి అనే ఒక వ్యక్తి దుర్మార్గుడా, నరహంతుకుడా, చీపో చీపో అని రాళ్ళు రువ్వి దావీదుని ఎంతగానో దూషణ పాలు చేస్తూ శపిస్తూ ముందుకెళ్తున్నప్పుడు దావీదు భక్తుడు అంటున్న మాట ఏంది తెలుసా? అబీషై, దావీదు యొక్క సైన్యాధిపతి అయిన అబీషై అంటాడు, రాజా, ఈ కుక్క లాంటి వాడు ఈ షిమి నిన్ను దూషించనేలా? ఒక చిన్న అవకాశమే, నువ్వు ఓకే అంటే, నువ్వు అనుమతిస్తే వాని దగ్గరకు వెళ్ళి వాని తలను నేను ఛేదిస్తానని కోపముతో ఈ యొక్క అబీషై ఊగిపోతున్న సమయంలో దావీదంటాడు, నైనా అలా చేయొద్దు అబీషై, అలాగ చేయవద్దు, దేవుని చిత్తము లేనిదే, దేవుడు వానికి అనుమతి ఇవ్వకపోతే వాడు నన్ను శపించడానికి వాని నోరు బయటికి రాదు. వాడికి దేవుడు ఒకవేళ అనుమతించాడేమో శపించని, దేవుడు ఆ ఆ యొక్క శాపపు వచనాలు నాకు ఆశీర్వాదంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ శ్రమలు సాతాను ఒకవేళ నీకు కలిగించాడేమో, నువ్వేం చేయాలంటే, ప్రభువా శ్రమలు తీసేసేయ్ అని నువ్వు అడగకూడదు. శ్రమలను తట్టుకొని నిలబడే శక్తి నాకు దయచేయ్యా, ఈ వ్యాధులను తట్టుకొని నిలబడే శక్తి నాకు దయచేయ్యా, ఈ శత్రు పోరాటాలను తట్టుకొని నిలబడే శక్తి నాకు దయచేయ్యా, ఈ యొక్క సూటిపోటి మాటలు, హృదయాన్ని గాయపరిచే మాటలు, శత్రువుల శోధనలను తట్టుకొని నిలబడే శక్తి నాకు దయచేయ్యా అని మనం ప్రార్థన చేయాలి. నీ జీవితంలో ఏది జరిగినా కూడా అది దేవుని చిత్తం లేనిది జరగదు. అయితే శ్రమ వెనుకాల గొప్ప బహుమానం మనకు దాచబడి ఉన్నది. హల్లెలూయా. విశ్వాసములు ఎక్కడ కూడా అనుమానానికి తావివ్వకోకుండా, ఆ యొక్క అనుమానము మన దరి చేరనివ్వకుండా విశ్వాసంలో మనం స్థిరముగా నిలబడాలని ఆ దినాలలో పౌలు గారు సంఘాన్ని హెచ్చరిస్తున్నారు. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవాళ్ళై ఉండుడి, బలవంతులై ఉండుడి.
పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
చాలు. చూడండి ఏమంటున్నాడు, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. హల్లెలూయా. చూడండి, ఈ దినాన చాలా మంది ఎలాంటి వారుగా ఉన్నారంటే, కొంచెం శ్రమ వస్తే ఇక దేవుణ్ణి మర్చిపోతున్నారు. కొంతమంది అన్ని జనులకు వస్తున్న శ్రమలు ఎలాంటివంటే, ఏమి వారి జీవితంలో చిన్న తుమ్మినా దగ్గినా నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు అందుకనే నీకు, యేసయ్యను నమ్ముకోకముందు వీళ్ళకు రాలేదేమో రోగాలు.